హాయ్ అండి, welcome to Bhagyamma Foods.
Oh my God! మునగాకు కూర తింటే మన శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో మీకు తెలుసా? ఒక్కసారి తినగానే నలభై ఆరోగ్య ప్రయోజనాలు మన చేతిలో. అసలిది కూర లేక అద్భుత ఔషధమా? మన ఇంటి ఎదురుగా పెరిగే చెట్టు, మనం పెద్దగా పట్టించుకోని ఆకులు, అదే మునగాకు. కాని ఇది మన శరీరానికి నిత్యావసరమైన విటమిన్లు, కాల్షియం, ఐరన్, పీచు అన్నీ అందించే న్యాచురల్ మెడిసిన్. ఆరోగ్య ప్రయోజనాలు. మీకు నరాల బలహీనత ఉందా? మునగాకు తినండి. రక్తహీనత బాధిస్తుందా? మునగాకుతో ముద్ద చేసుకోండి. షుగర్ లెవెల్స్ అదుపులో ఉండాలంటే, డెంగ్యూ లాంటి వైరల్స్ దూరంగా పెట్టాలంటే, ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే ఈ ఆకులే చాలు. ఎవరికి అవసరం? ఎలా తినాలి? ప్రతిరోజూ చిన్న బౌల్తో మునగాకు కూర చేసుకుని భోజనంలో కలుపుకుంటే చాలు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇది ఎంతో మేలు చేస్తుంది. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే ఇంకా బెటర్. ఇంతవరకు మునగాకు గురించి మీకు తెలుసా? ఇకపై ఈ ఆకులను నిర్లక్ష్యం చెయ్యొద్దండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా? మరి మీ ఇంట్లో ఈరోజు మునగాకు కూర ఉందా? కామెంట్లు చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.